అనుకుంటూనే వచ్చాను నువ్వు నా కోసం ఎదురు తెన్నులు చూస్తూ ఉంటావని. మరదల పిల్లకి కోపం వచ్చినట్లుందే.
రాదా మరి? ఎంత ఆలస్యమా?
మరీ ఇంత అలుకైతే ఎలా? చూడు గాయత్రి, అసలు ఏం జరిగిందంటే, కథ కాదు, పచ్చి నిజం.
కథ చెప్ప, నాకేమీ చెప్పద్దు.
మరదల పిల్లకి నిజంగానే కోపం వచ్చినట్లుందే, ఏం చేద్దాం? ఆ ఈ కోపం తగ్గాక రావడం మంచిది.
బావా బావా రావా బావా, నీ ఆలస్యాన్ని నేను భరించలేను బావా, నిన్ను చూడకుండా ఉండలేను.
ఆహా, నిజంగా గాయత్రి, మన మధ్య ఎప్పుడైనా ఎడబాటు కలిగిందనుకో,
నా మీదొట్టు. అంత మాట అనకు బావా, నేను భరించలేను
ఓసి నా పిచ్చి మరదలా, నేను మాత్రము నిన్ను వదిలి ఉండగలనా? నీ సుందర ముఖారవిందాన్ని చూడకుండా, నీ తీయని చిలక పలుకులు వినకుండా, నీ అల్లరి కొంటె చేష్టలు కనకుండా నేను మాత్రం భరించి ఉండగలనా?
బావా. నేను మాత్రం నిన్ను చూడకుండా ఉండగలను?
నేను చాలా అదృష్టవంతుణ్ణి.
నేను అంతకన్నా అదృష్టం కాదు నేను, కాదు నేను, కాదు నేను.
కాదు నేను, కాదు నేను, కాదు నేను. ఓ చెలి, ఓ చెలి, ఓ చెలి, అందాల జాబిలి చేరవి కౌగిలి, ప్రణయానురాగాల ప్రియ సఖి, ఆ
అనురాగ భావాల ప్రియ సఖ, ఓ సఖ వరాల ఏలిక అందుకో మాలిక, అనురాగ భావాల ప్రియ సఖ, ఆ అనురాగ భావాల ప్రియ సఖ.
ప్రణయానురాగాల ప్రియ సఖి. ఓ చెలి, చూపులతోనే బంధం వేసి నా మదినెప్పుడో దోచేసినావే.
చూపులతోనే చేసి నా మదినెప్పుడో దోచేసినావే.
ఏనాటి బంధమో ఈనాటి అనుబంధమై, ఏనాటి బంధమో ఈనాటి అనుబంధమై, ఇరువురినొకటిగా చేసేనులే, ఇరువురినొకటిగా చేసేనులే.
ఓ చెలి, వెన్నెల కురిసే నీ చిరునవ్వులే నా మదిలో నా గిలిగింతలే. వెన్నెల కురిసే నీ చిరునవ్వులే నా మదిలో నా గిలిగింతలే.
ఏనాటి బంధమో ఈనాటి అనుబంధమై, ఏనాటి బంధమో ఈనాటి అనుబంధమై, ఇరువురినొకటిగా చేసేనులే, ఇరువురినొకటిగా చేసేనులే.
ఓ చెలి అందాల జాబిలి.
అనురాగ భావాల ప్రియ సఖ, ఆ అనురాగ భావాల ప్రియ సఖ, పోషక వరాల ఏలిక అందుకో మాలిక, రాగ భావాల ప్రియ సఖ, ఆ అనురాగ భావాల ప్రియ సఖ, ఆ అనురాగ భావాల ప్రియ సఖ, ఆ అనురాగ భావాల.
అన్నమయ్య
ఇదేమిటి, నేనేదో చెబుదామని వస్తే ఇక్కడ ఇదేమిటి? బహిరంగ ప్రదేశంలో ప్రణయ సన్నివేశం. ఏం చెప్తాం, కాలం కలికాలం.
అన్నమయ్య అన్నమయ్య అన్నమయ్య,
నువ్వా గణం?
అక్కడ రణం, భయంకర భయం.
ఎక్కడా?
ఇంకెక్కడ? చింతాలమ్మ గుడి దగ్గర.
ఏమైంది మిత్రమా?
ఇంకా ఏమీ కాలేదు, ఇకపై అవుతుంది
ఏమిటది?
యుద్ధం, మహాయుద్ధం, కత్తి యుద్ధం, మల్ల యుద్ధం.
ఆ అలాగా? అబ్బో, ఆ
ఒకటి కాదమ్మ తల్లి, అన్ని యుద్ధాలే.
చెప్పేదేదో సరిగ్గా చెప్పకూడదు.
చెప్తాను, నేను కూడా చెప్పడానికే వచ్చింది. ఈ రోజు మన చింతాలమ్మ గుడి దగ్గర కత్తి యుద్ధాలు మళ్ళా యుద్ధాలు జరుగుతున్నాయి.
అవి ప్రతి సంవత్సరం జరిగేవే కదయ్యా.
ప్రతి సంవత్సరం జరిగే యుద్ధాలు కాదయ్యా.
మరి
వాడెవడో దున్నపోతులా ఉన్నాడు. ఇప్పటికే చాలా మందిని మట్టి కరిపించేసి దమ్మున్న మగాడు ఇంకెవరైనా ఉంటే రమ్మని సవాలు విసురుతున్నాడు.
బావా బావా వెళ్ళి చూద్దామా?
వెళదాం, చూడ్డానికే కాదు వాడి దుమ్ము దులపడానికి కూడా.
ఆ మరి
మిత్రమా, వద్దు నాయనా వద్దు. మనం బుద్ధిగా వేదాలు చదువుకోవాల్సిన వాళ్ళమే కానీ యుద్ధాలు చేసే వాళ్ళం కాదు. అవి మనకు అచ్చిరావు కూడా.
వట్టి అమాయకుల్లాగా నువ్వు మిత్రమా. వేదము చెప్పేనే మనకు మిత్రమా, వేదము చెప్పేనే మనకు వీరులు సూరులు వీరు కారని
మిత్రమా, నా మాట వినవయ్యా. వద్దు మిత్రమా, నా మాట వినవయ్యా.
శోధన చేయగా ఋషులు సూరులు ధీరులు కాగ శాంతుమే.
మిత్రమా, నా మాట వినవయ్యా.
సాధనయున్న విద్యలకు సాధ్యము కానిది ఏమి ఓడునో. వేదన ఏలా మిత్రమా, వేదన ఏలా మా పెదను విస్మయమోదగా దూతులనలే.
మిత్రమా, నా
మిత్రమా, నీకు భయమైతే నువ్వు ఇక్కడే ఉండు.
మిత్రమా
నేను వెళ్ళి నేను వెళ్ళి వాడి సంగతి తెలుసుకొని
మిత్రమా, నా మాట వినవయ్యా.
బావా బావా నేను రానా? ఇదిగో గణాచార్యులు, అదిగో నా బిందె. ఆ బిందెతో నీళ్లు తీసుకెళ్ళి బయట దగ్గర ఇచ్చి.
ఏమిటి ఈ బిందెతో నీళ్లు తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర అప్పచెప్పాలా? చెప్తాను, తప్పుతుందా?